స్ట్రగుల్స్ దుర్గా కూడా ముహూర్తం షాట్ ట్వంటీ ఫస్ట్.
సార్ చప్పట్లు కొట్టకండి సార్, చప్పట్లు కొట్టకండి సార్.
నేను లక్ష్మి. తెలుగు ప్రజలందరికీ.
క్లాస్ ఎంటర్టైన్మెంట్స్ వారు నిర్మిస్తున్నటువంటి షార్ట్ ఫిల్మ్ మరి ప్రియమైన అమ్మా నాన్నలకు అనే టైటిల్తో ఈరోజు ముహూర్తం షాట్ మరి నా చేతుల మీదుగా పూజా కార్యక్రమాలు ముహూర్తం షాట్ కొట్టడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నా. దీనికి దర్శకత్వం వహిస్తున్నటువంటి సోదరుడు ప్రభాకర్ నాకు గత పదిహేను సంవత్సరాలుగా అత్యంత ఆప్తుడు, మిత్రుడు. మరి ఆయన డైరెక్షన్ వహించడం, మరి దీనికి సోదరుడు విజేఎఫ్ అధ్యక్షుడు శ్రీనుబాబు, మరి అలాగే కోశాధికారి సోదరుడు దుర్గా, ప్రధానంగా దీన్ని కోఆర్డినేట్ చేస్తున్నటువంటి వ్యక్తి రవికాంత్, మరి డేవిడ్, అందరూ కూడా మరి ఒక యూనిటీగా ఈ యొక్క షార్ట్ ఫిల్మ్ని తీయాలి అన్న ఆలోచనతో ఉగాది రోజున ప్రారంభం చేయడం. ఈ స్క్రిప్ట్ వెనకాతల ఒక మెసేజ్ ఓరియంటెడ్, అంటే ఈరోజు జరుగుతున్నటువంటి సమాజంలో జరుగుతున్నటువంటి ఇబ్బందులు, అది తల్లిదండ్రుల నుంచి కానివ్వండి, పిల్లల నుంచి కానివ్వండి, లేదంటే పిల్లలు కానివ్వండి, మన్మథనామం అంటే ప్రేమపూర్వకమైనటువంటి సంవత్సరం. అందరినీ ప్రేమించండి, అందరితోటి ప్రేమగా ఉండండి.
చిద్విలాస్ ఎంటర్ప్రైజెస్ సంబంధించి ప్రియమైన అమ్మ నాన్నకు అనే ఒక షార్ట్ ఫిల్మ్ తీయడానికి ఈరోజు ముహూర్తం షాట్ జరిగింది. మరి ఈ కార్యక్రమంలోని ఎమ్మెల్యే గారితో పాటు జర్నలిస్టు ఫోరం నుంచి మమ్మల్ని కూడా ఇందులో భాగస్వాములు చేసి ఒక మంచి సందేశాత్మక షార్ట్ ఫిల్మ్ కాబట్టి దీంట్లో కూడా మేమందరం పాల్గొనడం జరిగింది. మరి.
ఆశయంతో వర్ధమాన దర్శకులు విశాఖవాసి జర్నలిస్టు ఆరిపాక ప్రభాకర్ గారు నిర్మిస్తున్న ప్రియమైన అమ్మ నాన్నకు అనే షార్ట్ ఫిల్మ్కి అదే విశాఖపట్నం నగరానికి చెందిన మురళీకృష్ణ ఆయన ప్రొడ్యూసింగ్ చేయడం, మా టీంలో ఒకరైన రవికాంత్ ప్రొడక్షన్ చూసుకోవటం, మాకు అన్ని వంటి భగవంతుడి సమానులైన మల్ల విజయప్రసాద్ గారు వచ్చి ఆశీస్సులు అందించడం నిజంగా టెలిఫిల్మ్కి చాలా లాభ లాభదాయకం అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you very much.